అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఏమి చెప్పేది, రచించిన వారు gollapudi maruthi rao గారు. ఆ రోజు నాకు పోస్టులో వచ్చినవి 4 ఉత్తరాలు. ఒకటి, నా చిరకాల మిత్రుడు అన్నమాట ప్రకారం నేను కథ రాసివ్వనందుకు నన్ను గాడిద అని సంబోధిస్తూ నేనెందుకు గాడిదనయ్యానో విపులంగా రాసిన ఉత్తరం. 2, మావిడ క్రితం దసరాకి కొన్న కోయంబత్తూరు చీరల బాపతు 200 అర్జెంటుగా కట్టమని బట్టల షాపు నుంచి శ్రీముఖం. 3, మా పెద్దవాడు అనవసరంగా కథలు గట్రా రాస్తూ చదువు పాడు చేసుకుంటున్నాడని, ఈ లెక్కన వాడిని కాలేజీలోంచి తీసేయాల్సి ఉంటుందని వాళ్ళ కాలేజీ ప్రిన్సిపల్ విశాఖపట్నం నుంచి చేసిన హెచ్చరిక. నాలుగోది, శ్రీకంఠయ్య రాసిన ఉత్తరం. స్థూలంగా 2 వాక్యాలు. సరస్వతి నిన్ననే ఆసుపత్రిలో పోయింది. కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉందని, ఆ కారణం వలన గుండెలో రక్త ప్రసారానికి అభ్యంతరం ఏర్పడి కన్ను మూసిందని డాక్టర్ అంటున్నారని. చాలా విలువైన పాత పుస్తకంలోంచి కాగితం చిరిగిపోయినట్టుగా మనస్సు చివుక్కుమంది. సాయంకాలం వైపు పరుగు తీస్తున్న ఈ ఇరుకైన జీవితంలో సరస్వతి ఓ పాత జ్ఞాపకం. అలసిపోకుండా ముందుకు వెనక్కు పరుగులు తీసే సముద్రం కెరటాలు, జివ్వుమనే మంచు ముద్ద స్పర్శ, తడిసి ముద్దైపోతూ వర్షంలో నడుస్తున్నప్పుడు కాలికి గుచ్చుకునే ముళ్ళు నొప్పి, ఇలాంటి చిన్న చిన్న అనుభవాల సమిష్టి రూపం సరస్వతి. దగ్గర్లో ఇసుకలో కూర్చొని గుజ్జనగుళ్ళు ఆడుకుంటున్న నా మనవల్ని చూశాను. ఎదురుగా తడిబట్టలారేస్తున్న మా ఆవిడ. 25 ఏళ్ల క్రితం నేను కాస్త పొగరుగా అల్లరి చిల్లరగా ప్రవర్తించుంటే ఆ స్థానంలో సరస్వతి ఉండేది. అప్పుడు ఆ పనులన్నీ సరస్వతి నన్నే చేయమనేదేమో. నా మనవలు ఎలా ఉండేవాళ్ళో. మా పెద్దవాడు అనవసరంగా కథలు రాసేవాడు కాదేమో. నా జుత్తు అక్కడక్కడా నెరిసిపోతుంది. నాది మా అమ్మ పోలిక. సాహితీ లోకంలోంచి సెలవు తీసుకుని చాలా ఏళ్ళయింది. ఈ మధ్య నా రచనల గురించి ఎవరూ మాట్లాడుకోవటం లేదు. నా అభిప్రాయాలు చాలా మటుకు కాలదోషం పట్టిపోయాయి. నా అలాగే నా అభిప్రాయాలకి వయసు మించిపోయింది కావోలు. నా కొడుకు రాసే కథల్లో ఏం చెప్తున్నాడో ఒక్కసారి రాసి కనుక్కోవాలి. వాడిని అభినందించడానికి కాదు, నా ముందు తరం నన్ను పక్కకి తోసేయడానికి ఏ కొత్త అర్హతలు సాధించుకుందో తెలుసుకోవడానికి. నిన్న సరస్వతిని చూస్తే ఎలా ఉండేదో మనసులో గుర్తున్న ముఖానికి కాస్త ముడతలు అతికించి జుత్తుకు తెల్ల రంగు వేసి పెద్ద ఫ్రేము కళ్ళద్దాలు పెట్టి చూసుకున్నాను. సరస్వతిలో వృద్ధాప్యం చాలా గంభీరంగా ఉంటుంది చూడగలిగితే. సరస్వతిలో వృద్ధాప్యపు ఛాయలు చాలా కాలం నుంచి ఉన్నాయనిపించింది. మానసికంగా నాకు తెలిసిన నాటికే గంభీరమైన వ్యక్తి సరస్వతి. శ్రీకంఠయ్య పెళ్లి చేసుకుని 20 ఏళ్ళయింది. వాళ్ళిద్దరికీ పిల్లలు లేరని 1-2 సార్లు అబార్షన్లయ్యాయని ఎప్పుడో నిడదవోల్లో ఒకసారి శ్రీకంఠయ్య కనిపించి చెప్పాడు.
అది శ్రీకంఠయ్యను నేను కలుసుకోవటం రెండోసారి. తెల్లగా బట్టతలతో నిటారుగా సన్నగా ఉన్న విగ్రహం. బట్టతల వాళ్ళ కుటుంబంలో ఆనవాయితీ అట. ఈ బట్టతల లేకపోతే సరస్వతిని చేసుకునేవాడిని కాదు అనటం శ్రీకంఠయ్యకు అలవాటైన జోక్. నిలబడిన చోట నిలబడకుండా, చెప్పిన మాట చెప్పకుండా హుషారుగా ఉండే మనిషి. ఏదో బ్యాంక్లో క్యాషియర్గా ఉండేవాడు. ఒకసారి 10,000 మాయం చేశాడని అతన్ని బర్తరఫ్ చేశారు. నిజమేనా అని సరస్వతిని అడిగాను. పూర్ ఫెలో, చేస్తూ చేస్తూ 10,000 చేయటం దొంగతనానికి బొత్తిగా విలువ లేకుండా పోయింది. కనీసం పేపర్లో ఫోటో అయినా వేయలేదు. ఏంటా చచ్చు దొంగతనం అంది. శ్రీకంఠయ్య తర్వాత ఎక్కడా ఉద్యోగం చేయలేదు. ఏలూరులో స్టేషనరీ దుకాణం పెట్టాడు. శ్రీకంఠయ్య తర్వాత ఎక్కడా ఉద్యోగం చేయలేదు. ఏలూరులో స్టేషనరీ దుకాణం పెట్టాడు. తర్వాత 1-2 నవలలు అచ్చువేశాడు. ఆ వ్యాపారం దివాలా తీసే ముందు అచ్చేసిన ఆఖరి నవల నాదే. ఒక్కోసారి జీవితంలో ఓడిపోతున్నప్పుడల్లా శ్రీకంఠయ్య కృంగిపోయేవాడు. కానీ సరస్వతి ఆనందిస్తూ ఉండేది. జీవితం నియమబద్ధంగా పాకుడు పట్టిన చెరువు నీటిలాగా ఉండకూడదు. సరస్వతి ఉద్దేశం అది. పారుతూ పాటలు పాడుకుంటూ ప్రవహించాలి. మధ్యలో రాళ్ళు రప్పలు, మొక్కలు, చెట్లు అన్నీ ఉంటాయి. వాటిని సముదాయించి పలకరిస్తూ పోతూ ఉండాలి. ఈ గంభీరమైన జీవనశక్తి, తెగింపు, బలమైన మనస్తత్వం, ఓటమిలోనే ఆత్మస్థైర్యాన్ని ఊరించుకునే ధైర్యం, ఇవన్నీ సరస్వతిని విలక్షణమైన వ్యక్తిని చేశాయి. 25 ఏళ్ల కిందట నా చదువు పూర్తయిన తొలి రోజుల్లో మిత్రులతో కలిసి సింహాచలం పిక్నిక్ వెళ్ళినప్పుడు మొదటిసారి సరస్వతి కనిపించింది. విరగపూసిన గన్నేరు చెట్ల మధ్య పరుగులు తీస్తూ, మధ్య మధ్య ముళ్ళ కంచెలవతల వేలాడే మామిడికాయల్ని రాళ్ళేసి కొట్టి రాలుస్తూ ఆ రోడ్డంతటిని తన యవ్వన సామ్రాజ్యం చేసుకుంది. సరస్వతి నవ్వడానికి పెద్ద కారణం అక్కర్లేదు. ప్రతి చిన్న విషయానికి సుడులు తిరిగిపోతూ నవ్వుతుంది. అసలు ప్రతి చిన్న విషయం నవ్వడానికి అర్హతమైందా కాదా అని ఆలోచిస్తుంది కాబోలు. ఆ మధ్యాహ్నం కొండ మీద పనస చెట్ల కింద మేమంతా కూర్చొని మధ్యాహ్న భోజనాలు చేస్తున్నప్పుడు ఉన్నట్టుండి మా మధ్యకొచ్చింది. కాస్త ఎడంగా మిగతా స్నేహితురాళ్ళంతా ఉన్నారు. చేతిలో పులిహోర తింటున్న కాగితపు పొట్లం. మీలో ఫలానా రచయిత ఎవరు అని సూటిగా అడిగింది. కథలకి కారణాలెతుక్కుంటున్న రోజులవి. నా రచన అంత అందమైన అమ్మాయిలో ఆసక్తి రేపినందుకు ఆనందపడుతూ నేనే అన్నాను. మీరా? మీరు రచయితలాగా లేరే, పరీక్ష ఎగ్గొట్టిన హై స్కూల్ స్టూడెంట్లా ఉన్నారు అంటూ నవ్వేసింది. మా మిత్రుడు పక్కున నవ్వేశాడు. ఏం లేదు, సారీ, నా పులిహోర పొట్లం మీద మీ కథ సగభాగం ఉంది. మీ పేరు ఎవరో చెప్పారు. నా మధ్యాహ్న భోజనానికి ఇంత రుచికరమైన ఆధారంగా మీ కథ ఉపయోగించినందుకు మీకు అభినందనలు చెప్పాలని వచ్చాను అంది.
అదే సరస్వతితో నా మొదటి పరిచయం. నా సమర్థత పూర్తిగా ఓడిపోయిన మొదటి వ్యక్తి సమక్షం అది. రచయితగా అవతరించాలని కలలు కంటున్న కొత్త రోజులు మరి. ఇలాంటి ఎదురుదెబ్బ తగిలేసరికి తల తిరిగిపోయింది. ఆ క్షణంలో ఆ వాటేరిన ముక్కు, అందమైన కళ్ళు, చిక్కటి చిరునవ్వు ఏవీ నన్ను మోసం చేయలేకపోయాయి. ఆ రోజే ఆమెని జీవితంలో మొదటిసారిగా రహస్యంగా అవమానించాను. ఆమెని అవమానించగలిగినందుకే ఆ క్షణంలో ఆనందపడి ఆ సంఘటనని సులువుగా మర్చిపోయాను. కానీ సరస్వతి మర్చిపోలేదు. వారం రోజుల తర్వాత వరంగల్ నుంచి నాకు ఉత్తరం వచ్చింది. అదిగో అప్పుడే ఆ అమ్మాయి పేరు సరస్వతి అని నాకు తెలిసింది. నిజానికి సింహాచలం పులిహోర పొట్లం గుర్తు చేయకపోతే నాకు ఆ విషయం, ఆ వ్యక్తి గుర్తుకొచ్చేదే కాదు. నా తొందరపాటుకి నిందిస్తూ, నా చాపల్యాన్ని విమర్శిస్తూ, సహజంగా మొగజాతికుండే అగ్రెసివ్ టెంపర్మెంట్ని ఖండిస్తూ చాలా పెద్ద ఉత్తరం రాసింది. అలా ఆమె విమర్శించగలగటమే ఆమెలో శక్తి అని తర్వాత తర్వాత అర్థం చేసుకున్నాను. చేప మొప్పలతో నీళ్లు తాగటంలాగా, తేనెటీగ పువ్వుల్లో తేనెని పీల్చుకోవటంలాగా సూర్యుడు తూర్పున ఉదయించడమంతా సహజమైన ప్రకృతి సరస్వతిది. విమర్శన లేకపోతే ఆమెలో సగం అందం లేదు. ఆ ఉత్తరం నన్ను సరస్వతి గురించి మరొక్కసారి ఆలోచించేట్టు చేసింది. ఇప్పుడు సరస్వతి జ్ఞాపకంగా చిగిలించే ఆమె కళ్ళు, వెలిగే అరనీయన్ లైట్లాగా తలుక్కుమనే చిరునవ్వు గుర్తుకొచ్చాయి. అయితే ఆమె విమర్శించింది నా రచనని. ఆమెని ఏ విధంగా చూసినా క్షమించలేకపోయాను. తర్వాత చాలా రోజులు మా ఇద్దరి మధ్య కోల్డ్ వార్ ఉత్తరకాండగా సాగింది. ప్రతి ఉత్తరంలోనూ కొత్త కారణాలకి నా బలహీనతల్ని విమర్శించేది. నేను మరింత రెచ్చిపోయేవాడిని. కానీ రచనని మినహాయిస్తే నా అంత బలహీనుడు లేడని సరస్వతి గుర్తించలేకపోయింది. అప్పట్లో నేను గుర్తించలేదు. నా ఆత్మస్థైర్యమంతా నా వృత్తిది, వ్యక్తిది కాదు. ఆమె తిరుగుబాటు ఆమె వ్యక్తిత్వం. నా పొరపాటుని లేదా దురభిప్రాయాన్ని ఎప్పటికప్పుడు ఎత్తిచూపే ఫీమేల్ ఈగో స్థూలంగా సరస్వతి వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వపు గాంభీర్యాన్ని నేను ప్రేమగా దురభిప్రాయపడటానికి చాలా కాలం పట్టింది. కానీ అప్పటికీ ఎప్పటికీ నన్ను సమీక్షకి నిలిపే ఉన్నతాసనంలోనే సరస్వతి ఉంటూ వచ్చింది. సంవత్సరం తర్వాత ఈ ఉత్తరాలకి అర్థం ప్రేమేనేమోనని రాశాను. అయితే ఏం అని సమాధానం. నేను ఫూల్ని. ఇప్పుడు ఆలోచిస్తే అనిపిస్తుంది, రెండో ఉత్తరంలో నేను ప్రేమిస్తున్నానని రాసుంటే సరస్వతి వెంటనే సమాధానం రాసేది, ప్రేమించు నీ కర్మ అని.
మా బాంధవ్యంలో ప్రేమ అని గుర్తుపెట్టుకున్నాక నాలో చాలా మార్పులు జరిగాయి. స్వభావంలో తీవ్రత కరిగిపోయింది. దాని స్థానే అభిమానం. ఆమె విమర్శల పట్ల నిష్ఠూరంగా పడే బాధ నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతుందనే మదన, ఇలాంటివేవో చోటు చేసుకున్నాయి. నా ఉత్తరాల్లో విరివిగా ప్రేమ, కవిత్వం, ఉదయ సంధ్యలో ఒంటరితనాలు, విరహం, కోకిల అరుపులు మొదలైనవన్నీ చోటు చేసుకున్నాయి. ఆ ఉత్తరాలకి సరస్వతి బోర్ అయ్యేది. ఆ మాట 1-2 సార్లు సూటిగా రాసింది కూడాను. ఏంటా నాన్సెన్స్, నా గురించి ఆలోచిస్తూ సముద్రాన్ని చూస్తూ సిగరెట్టుతో చెయ్యి కాల్చుకోవడమేంటి నీ మొహం, అంత ఒళ్ళు తెలియకుండా అంది. చాలా నెలల తర్వాత ఏదో ఉద్యోగరీత్యా తను రాజమండ్రి వచ్చినప్పుడు నేను పనిగట్టుకుని సరస్వతిని కలుసుకోవడానికి వెళ్ళాను. అంతవరకు నా ఆలోచనలో ప్రేమ సరస్వతిని మరింత అందంగా తీర్చిదిద్దితే కాలం ఆమెని మరింత గంభీరంగా తయారు చేసింది. ఇప్పుడు కళ్ళజోడు పెట్టుకుంది. నవ్వు కాస్త తగ్గింది. మా ఇద్దరి మధ్య సింహాచలం సంఘటనల్లాంటి వెసులుబాటు ఎందుకో తగ్గిపోయింది. దానికి కారణం ప్రేమని ఇవాళ గుర్తుపట్టగలను. బాధ్యతారహితమైన ఆబిగేషన్ లేని ఇద్దరు అపరిచితుల వ్యక్తిత్వాలు ఆనాటిది. బాధ్యతల్ని వ్యక్తిత్వాల్ని ఎరుకపరుచుకొని ఒకరికొకరు చిరపరిచితుల్లాగా కలిసిన సందర్భం అది. నాకు ఆ రోజు బాగా గుర్తుంది. అన్ని దస్తాల ప్రేమని కాగితాల నిండా గుప్పించిన నేను ఆమె ఏకాంతాన్ని కోరుకుంటానని ఊహించి నన్ను గోదావరి ఒడ్డుకి తీసుకెళ్ళింది. లాకుల వైపు నడిపించింది. కానీ అపరిచిత వ్యక్తి పట్ల నేను అవమానించడానికి పెట్టుకున్న గుర్తు పరిచితమైన వ్యక్తి ప్రేమకు పెట్టుకుంటుందని గుర్తుపట్టలేకపోయాను. నన్ను కలిశాక చాలా పెద్ద బోరుగా భావించుంటుంది. నీతికి స్వేచ్ఛకి విచిత్రమైన లంకె ఉంది. నీతి పేరిట మనం చాలాసార్లు మన స్వేచ్ఛని వదులుకుంటాం. మొగాడిలో బలహీనతలు కావాలి, వాటిని ఎప్పటికప్పుడు విమర్శించే అవకాశం కావాలి. కానీ ఆమె విమర్శని సజావుగా అర్థం చేసుకొని ఆ బలహీనతలకి విడాకులిచ్చి నేను దూరమయ్యాను. వాటిని నిలుపుకోగలిగిన శ్రీకంఠయ్య పెళ్లి చేసుకున్నాడు. నేను సరస్వతిని పెళ్లి చేసుకున్నా చాలా త్వరగా నాకు విడాకులిచ్చేదేమో. నాకు బిడ్డల్నిచ్చి నా మనవల్ని ఎత్తుకొని పెంచి నేను రాసిన చెత్తంతా మహాకావ్యం అనుకునే భార్య నాకు కావాలి. ఎదురుగా తడిబట్టలారేస్తున్న మా ఆవిడతో నాలాంటి బలహీనుడిని పెళ్లి చేసుకున్న విచారపు ఛాయలేమీ కనిపించలేదు. చెంపల దగ్గర నెరిసే జుట్టు, ఉదయపు వెలుగులో కెంపులాగా మెరిసే ఎర్రటి బొట్టు ఆవిడ టీవీగా కనిపిస్తోంది. నా బలహీనతలు తెలిసి భరించడమే ఆవిడ బలమేమో. కానీ శ్రీకంఠయ్య సరస్వతి మధ్యన ఈ రకమైన కోల్డ్ వార్ ఎంతకాలంగా సాగుతుంది? ఈ బాంధవ్యం ఎలా పర్యవసిస్తుందన్న ఆలోచన 25 ఏళ్ల పాతది.
కొత్త పొరపాట్లు ఎప్పటికప్పుడు చేయటానికి శ్రీకంఠయ్య అలసిపోతే, ఆమె అభిమానంతో తన ప్రవర్తనకి ఒక అందమైన సమన్వయాన్ని సాధించగలిగితే, సాధించానని నెల రోజుల కిందటే రాశాడు శ్రీకంఠయ్య. నేను ఆశ్చర్యపోయాను. ఇంతలో ఈ ఉత్తరం. సరస్వతి కళ్ళు మూసిందని ఈసారి ఎక్కువ ఆశ్చర్యపడలేదు. సరస్వతి గుండెలో రక్తస్రావానికి అడ్డుపడింది కొలెస్ట్రాల్ అని డాక్టర్లు అనొచ్చు. కానీ తాను అడ్డుపడ్డానికి అవసరమైన తిరుగుబాటు జీవితంలో లోపించడమని నా ఉద్దేశం. సరస్వతి ఏదో దారిపక్క చెట్టుకు పూసి రాలిపోయే చిన్న గడ్డి పువ్వే కావచ్చు. కానీ ఆమెలో అనుక్షణం తన్ని తాను అలంకరించుకోవడానికి జరిగే అపూర్వమైన సంఘర్షణ ఉంటుంది. అది ఆగిపోయాక పువ్వుకి అందం పెరగదు, రాలిపోతుంది. అలాగే సరస్వతి రాలిపోయింది. శ్రీకంఠయ్య ఉత్తరానికి సమాధానం రాస్తూ ఏం చెప్పాలా అని ఆలోచిస్తున్న నాకు ఇప్పటికీ సమాధానం దొరికింది. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.